ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీకే విజయ్ భాస్కర్ నమస్తే సార్ కంగ్రాచులేషన్స్ రమణ సంస్కార అరవై నాలుగు గంటలు అయిందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి వేసాం తెచ్చి బండి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద అయితే ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసేటట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండరేసి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం అంటే ఎప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసింది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెట్టుకుంటాం మరి మనం గట్టిగా నించుంటే పన్నెండు వస్తాయంటే మనం లక్కిపోతే ఆరు నుంచి ఇరవై వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి ఆ మట్టి ఏమైంది ఫిల్టర్ అయిపోతుందండి వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళు థర్డ్ సిపి మీకు లక్కీగా ఇక్కడ మనకి ఇది కొంచెం కవర్ అవుతుంది నిన్న రెండు తగ్గిన తర్వాత వేళ గంట వన్ ఫీట్ తగ్గింది అన్నారు చాలా ఏరియాస్ లో అలా మీరు బ్రీచ్ ఇది ఇది అయిపోతే ఇక్కడి నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అప్పుడు కూడా క్లోజ్ అవుతాయండి ఇప్పుడు అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్పు చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమ్మీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్ సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం ఏమి గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పనిచేసాం ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు రెగ్యులేటర్ పరిస్థితి దానికి మన విజయవాడ కూడా మొత్తం వర్షం పడుతుందండి మాకు నైన్ థర్టీ వరకు పడతానండి నాపలేదు లేండి పని అయితే ఆపలేదు మెంగస్రా గారు డెబ్భై వేలు మేన్ పవర్ ఇంకా ఆయన కళ్ళ ఎదురు పంపిస్తాను కళ్ళైదు వెళ్తున్నాయి కదా ముప్పై వేలు కెపాసిటీ ఇది ముప్పై ఏడు వేలు డిజైన్ కెపా డిజైన్ కెపాసిటీ ఎందుకంటే పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పుడు పదిహేడు వేలు ఐదు ఉంది కదండి అది బైక్ చేయాలి నెక్స్ ఉన్నాయండి కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయి నాలుగై చోట్ల ఈ థర్మలిజెంట్ కి అందరూ ఇవి ఉన్నాయి కదా